భగవానుడు నారాయణుడు ఇట్లు చెప్పెను. నారద, స్వయముగా భగవతి సరస్వతి వైకుంఠమున భగవంతుడగు శ్రీహరి దగ్గర ఉండెను. గంగ ఈమెకు శాపమొసగెను. అందువలన ఈమె తన ఒక కళతో భారతదేశమునకు ఏతించెను. నదీ రూపమున ఈమె ఇచట అవతరించెను. ఈ దేవి పుణ్యమును ప్రసాదించును. పుణ్యరూప పుణ్యతీర్థ స్వరూపిణి. మునీంద్ర, ఈ దేవిని సేవించవలెనను పుణ్యపురుషుల కొరకే ఈ మాత ఇచ్చటికి ఏతించెను. ఈమె తాపసులకు తపోరూప, తపోఫలము కూడా ఈమెయే. ఈమె నుండి ఈ రొంటిలో ఏ వస్తువును వేరు కాదు. చేసిన పాపములన్నీయు కట్టెతో సమానము. వాటిని దహించుటకు ఈమె ప్రజ్వలితమైన అగ్నిస్వరూప. భూమండలమున వసించు మానవులందరూ ఈమె మహిమను ఎరిగి ఈ నదీ తీరమున తమ శరీరములను పరిత్యజించెదరు. అట్టి వారికై వైకుంఠమున చోటు లభించును. విష్ణు భగవానుని భవనమున వారు అనేక దినముల వరకు నివసించెదరు. చాతుర్మాస్యమునందు పూర్ణిమ దినం పూర్ణిమ తిథియందు, అక్షయ నవమి నాడు, అటులనే క్షయతిథియందు, అటులనే వ్యతీపాతము గ్రహణము లేక ఇతర ఏ పుణ్యదినమునందైనను ఏ కారణముననైనను శ్రద్ధతో ఈ నదిలో స్నానము చేసినచో ఆ భగవంతుడగు శ్రీహరి యొక్క సారూప్యము పొందును. నిశ్చితముగానే అతనికి వైకుంఠమున వసించు సౌకర్యము ప్రాప్తించును. మహామూర్ఖుడైనప్పటికీ ఒక నెల ప్రతిదినము సరస్వతీ నదిలో స్నానమునరించి మంత్రమును జపించిన మానవుడు కవీంద్రుడగును. ఇందులో ఏ సందేహమునూ లేదు. తల వెంట్రుకలను పూర్తిగా క్షురకర్మ చేయించుకొని నిరంతరము సరస్వతీ నదీ జలములలో స్నానమనరించినచో తల్లి గర్భవాసం అతనికి ఉండదు. ఇట్లు సరస్వతీదేవి మహిమను కొంత వర్ణించి తిని. సారవంతమగు ఈ మహిమా ప్రభావమున సౌఖ్యమును కోరికలు సిద్ధించుట సులభమగును. ఇక ఏమి వినకోరదవు అని అడిగాను. అప్పుడు శౌనక సూతుడు తిరిగి ఇట్లు చెప్పారు. శౌనక, భగవంతుడగు నారాయణుని మాటలను విని మునివరుడగు నారదుడు మరలా ఆ స్వామితో తన సందేహమును ఇట్లు వెలిబుచ్చెను. సత్యస్వరూప పుణ్యప్రద శుభప్రదయగు గంగ సరస్వతికి ఎందుకు శాపమొసగెను? తేజస్వినులగు ఆ ఇరువురి దేవీమణుల వివాదమునకు కారణమేమి? అది తప్పక నాకు వీణుల విందు కాగలదు. మీరు దీనిని దయచేసి నాకు తెలుపుడు అని అడిగాను. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పాను. నారద, ఈ ప్రాచీన కథను నీకు తెలిపెదను వినుము. లక్ష్మి, సరస్వతి, గంగా ఈ ముగ్గురును భగవంతుడగు శ్రీహరికి ఆప్తులు. నాకంటే శ్రీహరి గంగ ఎక్కువగా ప్రేమించుచున్నాడని సరస్వతికి సందేహ గంగను ఎక్కువగా ప్రేమించుచున్నాడని సరస్వతికి సందేహము కలిగెను. అప్పుడు ఆమె శ్రీహరితో కటువుగా కొన్ని మాటలు పలికెను. ఆమె ఇంకనూ గంగతో కోపముతో కఠోరముగా ప్రవర్తించెను. అప్పుడు శాంతస్వరూప క్షమామయి లక్ష్మి వారిని ఆపెను. దీనితో సరస్వతీదేవి లక్ష్మిని గంగపక్షము వహించుచున్నదని తలంచెను. ఆవేశముతో నీవు నిశ్చితముగా నదీ రూపమును గాని వృక్షరూపమును గాని పొందుతువు అని ఆమెను శపించెను.
లక్ష్మి సరస్వతీదేవి యొక్క ఈ శాపమును వినెను. వెంటనే సరస్వతిని శపించుటకు బదులుగా ఆమెలో కోపం కోపము వంతైనను లేకుండెను. శాంత స్వభావురాలై అచ్చటనే కూర్చుండెను లక్ష్మీదేవి. సరస్వతి యొక్క చేతిని తన చేతితో పట్టుకొనెను. గంగ దీనిని సహించలేకపోయెను. ఆమె సరస్వతికి ఇట్లు శాపమొసగెను. సోదరి లక్ష్మి, నీకు శాపమొసగిన ఆ సరస్వతి కూడా నదీ రూపమా నదీ రూపమగుగాక, ఈమె క్రింద పాపీజనులుండు మర్త్యలోకమునకు వెళ్ళుగాక అని శాపమొసగెను. నారద, నీవు కూడా ధరాతలమునకు వెళ్ళెదవు, పాపుల పాపములను స్వీకరించదువుగాక అని గంగ మాటలను విని సరస్వతి ఆమెకు శాపమొసగెను. ఇంతలో భగవంతుడగు శ్రీహరి అచ్చటకు వచ్చెను. చతుర్భుజుడైన ఆ ప్రభువు తన నలుగురు పార్షదులతో సుశోభితుడై ఉండెను. ఆ స్వామి సరస్వతీదేవి చెయ్యి పట్టుకుని ప్రేమతో తన దగ్గర కూర్చోబెట్టుకొనెను. తదుపరి సర్వమును తెలిసిన శ్రీహరి సమస్త జ్ఞాన రహస్యములను ఆమెకు బోధింపసాగెను. దుఃఖితలగు ఆ దేవీమణుల కలహమునకు శాపమునకు ముఖ్యమగు కారణమును విని ఆ పరమప్రభువు సమయానుకూలముగా వారికి అన్ని విషయములు తెలిపెను. లక్ష్మి, శుభప్రదురాల, నీవు నీ కళతో రాజగు ధర్మధ్వజుని గృహమునకు ఏగుము. నీవు అయోనిజవై స్వయముగా భూమండలమున ప్రకటితవు గమ్ము. అచ్చటనే నీవు వృక్షరూపమున నివసింపుము. శంఖచూడు అను ఒక అసురుడు నా అంశతో జన్మించగలడు. నీవు అతనికి భార్యవు కమ్ము. దాని తరువాత నిశ్చితముగా నీవు నాకు భార్యవగు సౌభాగ్యమును పొందుదువు. భారతదేశమునందు మూడు లోకములను పావనమనరించి తులసీ నామముతో నీకు ప్రసిద్ధి కలుగును. వరానన, నీవిప్పుడు సరస్వతీ శాపమున భారతదేశమునందలి పద్మావతి అను పేరుతో నదివై వెళ్ళిపోమ్ము. తదనంతరము ఆ స్వామి గంగతో ఇట్లు చెప్పెను. గంగా, సరస్వతీదేవి శాపవశమున నీ అంశతో పాపుల పాపములను భస్మమనరించుటకు విశ్వపావని నదివై భారతదేశమునకు బయలుదేరుము. సౌభాగ్యవతి, భగీరథుని తపస్సు వలన నీవచ్చటికి వెళ్ళవలసి వచ్చును. ధరాతలమునందు సకల ప్రజలు నిన్ను భాగీరథీ నామంతో పిలిచెదరు. సముద్రము నా అంశ, నా ఆదేశానుసారము నీవతనికి పత్నివి కమ్ము. తదుపరి సరస్వతిని పలికెను. భారతి సరస్వతితో పలికెను. భారతి, నీవు గంగ శాపమును స్వీకరించి నీ ఒక్క అంశతో భారతదేశమునకు వెళ్ళుము. నీవు పూర్ణ అంశతో బ్రహ్మ సదనమునకు చేరి నీవు అతని కాంతవు కమ్ము. ఈ గంగ తన పూర్ణ అంశతో శివుని చెంతకు వెళ్ళును. తన పూర్ణ అంశతో కేవలము లక్ష్మియే ఇచ్చట ఉండును. దీనికి కారణము ఈమె పరమ శాంత స్వభావ స్వభావురాలు. ఈమె ఎప్పుడునూ అవంతయైనను కోపమునకు లోను కాదు. ఈమెకు నా మీద తరగని శ్రద్ధ కలదు. వీరు సత్యస్వరూపలు, వీరు మహాసాధ్వీమణులు, అత్యంత సౌభాగ్యవతులు, క్షమామూర్తులు, చక్కని ఆచరణలతో సుశోభితలు, నిరంతరము ధర్మమును పాలించువారు. విశ్వమునందలి సకల స్త్రీలు ధర్మాత్మలు.
పతివ్రతలు, శాంతరూపలు, సౌశీల్యవతులై ప్రతిష్టను కలిగియుండుట వీరి ఒక అంశ కలహ వీరి ఒక అంశ కళా మహిమయే కళా మహిమయే. ఇప్పుడు భగవంతుడగు శ్రీహరి తన అభిప్రాయమును చెప్పదొడిగెను. విభిన్న స్వభావులగు ముగ్గురు స్త్రీలు, ముగ్గురి పరిచారకులు, ముగ్గురు బంధువులు ఒకచోట కలిసి ఉండుట వేదానుమతికి విరుద్ధము కూడా. వీరు ఒకచోట శుభప్రదులుగా ఉండలేరు. గృహస్థుని ఇంట స్త్రీ పురుషుని వలె ప్రవర్తించినను, పురుషుడు స్త్రీ అధీనములో నుండినను వారి జీవితము ఫలప్రదము కాదని తెలుసుకొనవలెను. అడుగడుగున అతనికి అశుభములే కలుగుచుండును. భార్య దుష్టముఖి, దుష్టయోని, కలహప్రియ అయినచో అట్టివాని గృహమున కంటే అడవియే సుఖవంతమగును. అతని కచ్చట ఫలములు, జలములు మొదలగునవి నిరంతరము లభ్యమగుచునే ఉండును. ఇంటి వద్ద అంత సులభముగా లభించవు. అగ్ని చెంత ఉండుట సమంజసమగును. క్రూర జంతువుల వద్ద నుండుటకు శుభప్రదమే కాగలదు. కానీ దుష్ట స్త్రీ వద్ద ఉన్న పురుషుడు తప్పక క్లేశములను అనుభవించవలసి వచ్చును. పురుషులకు వ్యాధి జ్వాల లేక విషజ్వాల సముచితమేనని చెప్పవచ్చును. కానీ దుష్ట స్త్రీల ముఖజ్వాల మృత్యువును కంటే కూడా మిక్కిలి కష్టప్రదమగును. శరీరము భస్మమైనప్పటికీ కూడా స్త్రీ వసులైన పురుషుల శుద్ధి అనిశ్చితము. స్త్రీకి వసుడైన వ్యక్తి పగలంతయు చేసిన కర్మఫలమునకు అతడు బాధ్యుడు కాని భాగస్వామి కాని కా కాజాలడు. ఇహపరలోకములందు అన్ని చోట్ల ఆమె నిందింపబడును. యశోకీర్తి రహితయగు ఆమె జీవించి ఉన్నప్పటికీ మృతప్రాయని తెలుసుకొనవలెను. ఒక భార్య ఉన్నవానికే శాంతి ఉండదనిన అనేక భార్యలు గలవా గలవాని సుఖమును గురించి కల్పన కూడా చేయలేము. కనుక గంగా, నీవు శివుని దగ్గరకు వెళ్ళుము. సరస్వతి, నీవు బ్రహ్మచెంతకు చేరుకొనుము. ఇచ్చట నా భవనమునందు కేవలము లక్ష్మియే ఉండును. ఈమె సౌశీల్యవతి, పరమసాధ్వి, ఉత్తమ ఆచరణ కలది, పతివ్రత. ఇట్టి స్త్రీకి భర్త అయిన పురుషుడు సర్వసుఖములను అనుభవించును. పరలోకమునందు అతనికి కైవల్య పదము ప్రాప్తించును. పతివ్రత అయిన భార్య గల పురుషుడు పరమ పవిత్రుడు, సుఖవంతుడు, ముక్తుడు అని తలంచవలెను.